ఇప్పుడు బీజేపీ పార్టీ ముఖ్యంగా బండి సంజయ్ అంటారు, జీడిపికిను delimitation కి ఏం సంబంధం అసలు? అది దానికి పొంతనలేని మాటలు మాట్లాడుతున్నారు, కావాలని మాట్లాడుతున్నారు.
రియల్గా కూడా జీడిపికును delimitation సంబంధం లేదండి.
ఆ,
కాకపోతే వీళ్ళు ఇప్పుడు ఎవరైనా నీకు అన్యాయం జరుగుతుందంటే నేను డబ్బులు ఇస్తానా కదా, మేము డబ్బులు ఇస్తాం,
ఉమ్, ఉమ్, ఉమ్,
అధికారం కూడా మా ఎంపీలు కూడా పోతాయని వాళ్ళు అట్లా మాట్లాడినరు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కానీ KTR గారు కానీ అదో టోన్లో మాట్లాడిండ్రు ఇద్దరు కూడా.
ఉమ్, ఓకే. ఉమ్,
నిన్న కమిటీ మీటింగ్ అది బండి సంజయ్ అర్థం చేసుకోవాల్సిందంటే, ఇప్పుడు మనం రూపాయి ఇస్తుంటే మనకు సగం పైసలు కూడా వస్తలేవు.
ఉమ్,
మళ్ళీ telangana కి
ఓకే. ఉమ్,
నలభై రెండు పైసలు వస్తున్నాయి. అదే బీహార్ రూపాయి ఇస్తే ఆరు రూపాయలు వస్తున్నాయి.
ఉమ్,
uttarpradesh రూపాయి ఇస్తే రెండు రూపాయలన్నర వస్తాయి.
ఉమ్, ఉమ్, సార్.
ఏ స్టేట్ ఎంత కంట్రిబ్యూట్ చేస్తుంది, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఎంత ఇస్తుంది? సరే, మనకేం దాన్ని మనం తప్పు పడతలేం. పాపం మన తోటి రాష్ట్రము అటు పేదరికం ఉన్నది, నిర్మూలించడానికి మన ప్రజలు కానీ రాజకీయ నాయకులు ఎవరు మాట్లాడతలేరు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి తొండి మాటలు ఇలాంటి మాటలు మాట్లాడితేనే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది నాలాంటి వాడికి.
ఓకే.
ఇప్పుడు ఎవడన్నా బీహార్ పైసలు ఇద్దని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్నామా మేము?
ఉమ్,
uttarpradeshని డెవలప్ చేయ కాంగ్రెస్ అన్నాడా? మీరు ఫ్యామిలీ ప్లానింగ్ ఇంప్లిమెంట్ చేసినటువంటి రాష్ట్రాలని లోక్సభ స్థానాలు తగ్గించడం కరెక్ట్ కాదు.
ఉమ్,
ఇప్పటికే ఆర్థికంగా మనం ఖర్చు పెట్టుకుంటున్నాం. అయ్యో మన మన తమ్ముడు కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నట్టయితే అన్నలు సాయం చేస్తారు. కుటుంబాలలో ఒక్కొక్క తీరు ఒక తీరు ఉంటుంది, వేరే విషయం. కానీ వాళ్ళు కుటుంబ నియంత్రణ పాటించకున్నటువంటి రాష్ట్రాలకి ఎంపీ సీట్లు కూడా ఎక్కువ వేయడం కరెక్ట్ కాదు అనేది మన వాదన.
ఓకే.
దానికి జవాబు చెప్పాలి.
Yes sir.
ఇప్పుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు modi గారు, ఎందుకు ప్రకటన చేస్తలేడు?
ఉమ్, ఉమ్,
అమిత్ షా హోంమంత్రి ఇవాళ, ఈయన సహాయ మంత్రి బండి సంజయ్ చాలా స్పష్టంగా చెప్పొచ్చు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎస్, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎట్లయితే ఇరవై ఐదేళ్ల వరకు దాన్ని ఫ్రీజ్ చేసిండ్రో, ఎట్లే వాజ్పేయి గారు ఎట్లయితే ఇరవై ఐదేళ్ళు ఫ్రీజ్ చేసిండ్రో, మా modi గారు కూడా ఇరవై ఐదేళ్ళు మేము అట్లా ఫ్రీజ్ చేస్తున్నాం అని చెప్తే ఈ చర్చనే ఉండదు.
ఉమ్, ఓకే.
delimitation మీద మీరు ఇంటర్వ్యూ పెట్టాల్సిన అవసరం లేదు, నేను మాట్లాడవలసిన అవసరం లేదు.
<laughs>